శాసనసభ సభాపతి పదవికే వన్నె తెచ్చిన మహనీయుడు దుద్దిళ్ల శ్రీపాదరావు అని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో శ్రీపాదరావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ శ్రీపాదరావు ఎంతో మందికి ఆదర్శప్రాయులని కొనియాడారు. శ్రీపాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు స్పీకర్గా అందరి మన్ననలు పొందడమే కాకుండా మారుమూల మంథని నియోజకవర్గంతో పాటు రాష్ట్రం నలుమూలల అభివృద్ధికి కృషి చేసిన గొప్ప వ్యక్తి శ్రీపాదరావు అని కొనియాడారు. నిరాడంబరతకు నిజాయితీగా నిలువుటద్దం శ్రీపాదరావు అని అన్నారు. వారి ఆశయాలను వారి కుమారుడు శ్రీధర్ బాబు కొనసాగిస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరికి ఆదర్శమని వారి ఆశలను కొనసాగించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గాజనవేన సదయ్య, వ్యవసాయ market chairman Ramidi Tirupati Reddy, single window chairman Chaduvu Ramachandrareddy, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దుద్దిళ్ల శ్రీపాదరావు గారు మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్గా పనిచేసి మరి ఆనాడు అనుకోని పరిస్థితులలో చనిపోవడం జరిగింది. వారి ఇరవై ఆరవ వర్ధంతిని పురస్కరించుకొని ఇవాళ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో వారి వర్ధంతి కార్యక్రమంలో మరి పాల్గొని వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ మరి ఆ దేవుడు ఎల్లవేళలా వారి కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి మరి శ్రీపాదరావు గారి ఆశయాలను కొనసాగించడం కోసం మరి ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రజెంట్ మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉండే మరి తప్పకుండా వారి నాయకత్వంలో మరి ఏదైతే వారి ఆశయ సాధనను ముందుకు తీసుకెళ్ళి మరి బడుగు బలహీన వర్గాల కోసం మరి అప్పటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రాంతానికి ఎనలేని సేవ చేసినటువంటి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మరి మున్ముందు కూడా శ్రీపాదరావు గారు మన మధ్యలో లేకున్నా వారి ఒక సౌమ్యుడిగా, వివాదరహితుడిగా, మరి అందరినీ కలుపుకోపోయే తత్వం ఉన్నటువంటి మనిషిగా మరి అప్పటి వారితో కలిసి ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చెప్తూ ఉంటారు. మరి ఇవాళ వారు ఏదైతే కలలు అన్నారో దానికి ముందు తీసుకెళ్ళి ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి కాంగ్రెస్.